అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మీరు సెలబ్రిటీ బాడీ స్కిన్ ఎప్పుడైనా చూసారా అండి? వాళ్ళది ఎంత గ్లోయింగ్ ఉంటుంది, ఎంత గ్లాసీ స్కిన్ ఉంటుందో. సో వాళ్ళు ఏం లేదండి, వాళ్ళు body polishing అనేది కూడా చేస్తుండడం వల్ల వాళ్ళకి ఫుల్ బాడీ కూడా ఏంటంటే స్కిన్ వైట్నింగ్, గ్లోయింగ్ చాలా ఉంటుంది. సో ఈ రోజు మన Celebrities చేసుకునే body polishing మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. Let's go to the Suneetha Diaries. Body polishing అంటే ఏంటి? ఈ body polishing అంటే ఒక స్కిన్ ట్రీట్మెంట్ అండి. ఇది స్కిన్ ని ఎక్స్ఫోలియేట్ చేసి తర్వాత డెడ్ స్కిన్ అంతా రిమూవ్ చేసి మన స్కిన్ అనేది చాలా గ్లాసీగా మంచి గ్లోయింగ్ గా చేస్తుంది. మనకి మంచి గ్లోయింగ్ స్కిన్ కావాలంటే ఇది బెస్ట్ అండి. Celebrities అయితే షూట్స్ కి వెళ్లే ముందు body polishing అనేది ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ చేసుకుంటారు. Celebrities body polishing కోసం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ లో కాఫీ స్క్రబ్, షుగర్ స్క్రబ్, అలాగే సీ సాల్ట్ అనేవి వాడతారు. వీటితో పాటు ఆల్మండ్ ఆయిల్, న్యాచురల్ ఆయిల్, అలాగే ఆలివ్ ఆయిల్ అనేది బాడీ మసాజ్ కోసం ఇవైతే యూస్ చేస్తాయి. స్కిన్ కి చాలా గ్లోయింగ్ అయితే ఇస్తాయండి. ఇప్పుడు మనం ఇంట్లోనే body polishing అనేది ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. So follow. Step one, body cleansing. ఒక మైల్డ్ బాడీ వాష్ తో బాడీని క్లెన్సింగ్ చేస్తే దీనివల్ల ఏంటంటే డస్ట్ అనేది పోతుంది. స్కిన్ అనేది స్వెట్ కానీ డస్ట్ కానీ ఫస్ట్ క్లెన్సర్ తో మనం క్లీన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ Body scrub కోసం మనం అయితే కాఫీ పౌడర్, అలాగే షుగర్ అండ్ కోకోనట్ ఆయిల్ అనేది యూజ్ చేయాలి. ఫస్ట్ మనం two tablespoon of coffee powder and two tablespoon sugar and one tablespoon coconut మూడు మిక్స్ చేసి మన బాడీ మొత్తం అప్లై చేసిన తర్వాత లైట్ చాలా మైల్డ్ గా స్క్రబ్బింగ్ అనేది చేయాలి. ఈ స్క్రబ్ అనేది మనం సర్క్యులర్ మోషన్ లో చేయడం వల్ల ఏంటంటే బాడీ మీద ఉన్న డెడ్ స్కిన్ అంతా తొలగిపోయి స్కిన్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది. Step three, body massage with oil. Oil తో మనకి స్క్రబ్బింగ్ తర్వాత ఆయిల్ తో మనకి బాడీ మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి బాడీ మీద కొంచెం మంచిగా నరిషింగ్ వచ్చేసి మాయిశ్చరైజింగ్ గా యూజ్ అవుతుంది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా బాగా జరిగి స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ గా ఉంటుంది. ఫైనల్ గా Body pack వేసుకోవాలి. దీనికోసం మనం Multanimatti ప్లస్ రోజ్ వాటర్ ఇవి మిక్స్ చేసుకొని బాడీ మొత్తం అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి. ఈ Body pack అనేది మనకి స్కిన్ మీద చాలా స్మూత్నెస్ వస్తుంది, అలాగే కొంచెం బాడీ అనేది కూలింగ్ గా ఉంటుంది. సో ఈ ప్యాక్ అనేది ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం క్లీన్ చేయాల్సి ఉంటుంది. Body polishing తర్వాత మన బాడీ అనేది సెన్సిటివ్ అవుతుంది. సో మనకి మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ వాడాలండి. మనకి స్కిన్ కి, డ్రై స్కిన్ కి, సెన్సిటివ్ స్కిన్, ఏ స్కిన్ అయినా మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ వాడాలి. సో మీ స్కిన్ తగ్గట్టు మనం మాయిశ్చరైజర్ అనేది బాడీకి అప్లై చేయాల్సి ఉంటుంది. Body polishing అనేది వీక్లీ వన్స్ సరిపోతుందండి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు కానీ ఫస్ట్ మనకి ప్యాచ్ టెస్ట్ చేసుకుంటేనే బెటర్. అలాగే బాడీ మీద స్క్రాచెస్ కానీ ఆ పింపుల్స్ కానీ ఏమన్నా ఉంటే స్క్రబ్ అనేది అయితే స్కిప్ చేసేయండి. Body polishing step by step అయితే చూసేసారు కదండి ఎలా చేయాలో. సో మీరు కూడా ఈ body polishing అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు గ్లోయింగ్ స్కిన్ సెలబ్రిటీలకే కాదు, మనలాంటి వాళ్ళు కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు చాలా సింపుల్ గా కూడా. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఇంకా చాలా మంది మర్చిపోతున్నారు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టైం మంచి ఒక ఇంకొక మంచి కాన్సెప్ట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.